కమాండెంట్ ఎం నాగేంద్రరావు సేవలు అభినందనీయం. పదవీ విరమణ వీడ్కోలు పలువురు మాట్లాడారు. పదవీ విరమణ సందర్భంగా మూడవ ఏపీఎస్పీ బెటాలియన్ సిబ్బందిచే వీడ్కోలు పరేడ్ కవాతుతో వీడ్కోలు నిర్వహించారు.
ఈ సందర్భంగా కాకినాడ రూరల్ మండలం రమణయ్యపేట గ్రామం మూడవ ఏపీఎస్పీ బెటాలియన్ గ్రౌండ్లో కమాండెంట్ ముద్రగడ నాగేంద్రరావు, సుజాత దంపతులకు కాకినాడ జిల్లా AR additional SP Srinivasarao, octopus additional SP KRK Murthy, retired commandant Jagadish Kumar, additional commandant S Devanandarao, assistant commands Manmadharao, Murali Kumar, DD Gangaraju, Mohan Rao, BWO Murali Mohan Rao, ఆర్ఐలు K Haribabu, K Ajay Kumar, D Raju, K రవిశంకర్లు శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం కమాండెంట్ నాగేంద్రరావు మాట్లాడుతూ యువత ఏదైనా సాధించగలను అనే నమ్మకంతో ముందుకు వెళ్లాలని, లక్ష్య సాధనతో ఎన్ని కష్టాలు ఆటంకాలు ఎదురైనా అనుకున్న లక్ష్యం నెరవేరే వరకు విశ్రమించకూడదని తెలియజేశారు. వ్యక్తి తన బాధ్యతను ఇష్టపూర్వకంగా నిబద్ధతతో చేస్తే ఉన్నత స్థానాన్ని పొందవచ్చని తెలిపారు. అనంతరం అడిషనల్ కమాండెంట్ ఎస్ దేవానందరావు మాట్లాడుతూ తోటి ఉద్యోగుల పట్ల స్నేహపూర్వకంగా ప్రవర్తించేవారని, విశేషమైన సూచనలు సలహాలు అందించేవారని తెలుపుతూ ఆయన పర్యవేక్షణలో పనిచేయడం అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. ఉద్యోగ విరమణ అనంతరం జీవితాన్ని ఆయురారోగ్యాలతో సుఖంగా సాగాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో బంధువులు, స్నేహితులు, అభిమానులు, సిబ్బంది, మీడియా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేశారు.